Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేవర సినిమాకు ఏపీలో బిగ్ షాక్ తగిలింది. ఎన్నో అంచనాల మధ్య సెప్టెంబర్ 27న రిలీజ్ అవుతున్న ఈ సినిమాకు ఏపీ ప్రభుత్వం 14 రోజుల పాటు టికెట్ రేట్లు పెంచుకోవచ్చంటూ అనుమతినిచ్చింది. అయితే ఇదే విషయంగా ఏపీ హైకోర్టులో ఓ పిల్ దాఖలైంది. ఇక ఈ పిల్ను విచారించిన హైకోర్టు దేవరకు ఇచ్చిన 14 రోజుల స్పెషల్ పర్మిషన్ను 10 రోజులకు తగ్గిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అయితే అది కాస్త దేవర కలెక్షన్స్పై ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో అని ఫిలిం అనలిస్టుల నుంచి ఓ కామెంట్ వస్తోంది. జానీ మాస్టర్కు రంగారెడ్డి జిల్లా కోర్టు షాక్నిచ్చింది. 4 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతినిస్తూ తాజాగా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే జానీ మాస్టర్పై థర్డ్ డిగ్రీ ప్రయోగించొద్దని పోలీసులకు కండిషన్ పెట్టింది. అంతేకాదు, న్యాయవాది సమక్షంలో మాత్రమే జానీ మాస్టర్ను విచారించాలంటూ కోర్టు పోలీసులకు నిర్దేశించింది. దాంతోపాటే జానీ మాస్టర్ పెట్టుకున్న బెయిల్ పిటిషన్ను సోమవారానికి అంటే సెప్టెంబర్ 30కి వాయిదా వేసింది. నిన్నగాక మొన్నే లడ్డూ వ్యవహారంలో తనపై సీరియస్ అయిన పవన్ కళ్యాణ్కు ఓ వీడియో రిలీజ్ చేసి మరీ సెటైరికల్గా ఆన్సర్ ఇచ్చిన ప్రకాష్ రాజ్ ఇప్పుడు మరో షాకింగ్ ట్వీట్ చేశారు. ఇదే లడ్డూ విషయంలో తాను చేసిన ఫన్నీ కామెంట్స్కు సారీ చెబుతూ పవన్ను ట్యాగ్ చేస్తూ కార్తీ ఓ పోస్ట్ పెట్టారు. ఇక ఈ పోస్ట్ను పట్టుకున్న ప్రకాష్ రాజ్ తన స్టైల్లో ఓ పోస్ట్ పెట్టారు. చేయని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో అంటూ పవన్ను ఇండైరెక్ట్గా విమర్శించారు. జస్ట్ ఆస్కింగ్ అంటూ హ్యాష్ ట్యాగ్ జోడించారు. అయితే ఈయన చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. పవన్ కార్తీ మధ్యలోకి దూరడం అవసరమా మీకు అనే కామెంట్ కొంతమంది నెటిజన్స్ నుంచి వస్తోంది. Devara makers young tiger NTR ఫ్యాన్స్ను హెచ్చరించారు. దేవర టికెట్స్కు హై డిమాండ్ ఏర్పడిన కారణంగా టికెట్స్ విషయంలో జాగ్రత్త అంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. అఫీషియల్ అండ్ ట్రస్టెడ్ సైట్స్లోనే టికెట్స్ కొనుగోలు చేయాలంటూ తమ ట్వీట్లో కోట్ చేశారు. అయితే ఈ ట్వీట్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. RX 100 సినిమాతో టాలెంటెడ్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్న అజయ్ భూపతి ఇప్పుడు బైలింగ్వల్ బిగ్ బడ్జెట్ సినిమాను ప్లాన్ చేస్తున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ కొడుకు ధ్రువ్తో కలిసి ఈ సినిమాను తెరకెక్కించేందుకు అడుగులు వేస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రాజెక్టుకు సంబంధించిన బిగ్ అప్డేట్తో మీడియా ముందుకు తొందరలో వస్తారని కోలీవుడ్ మీడియాలో ఓ న్యూస్ కూడా వైరల్ అవుతోంది. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలోకి రవితేజ వారసుడు మహాధన్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే హీరోగా కాదు, అసిస్టెంట్ డైరెక్టర్గా. ఎస్, ఇప్పటికే చిన్నప్పటి రవితేజగా ఓ సినిమాలో యాక్ట్ చేసిన మహాధన్ ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా దగ్గర చేరబోతున్నారట. ఆయన prabhas తో తెరకెక్కించబోయే స్పిరిట్ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేందుకు రెడీ అవుతున్నారట. Senior star hero Mohan Babu ఇంట్లో చోరీ జరిగింది. జల్పల్లిలో ఆయన నివాసం ఉండే ఇంట్లో 10 లక్షలు మాయమైనట్టు గుర్తించిన మోహన్ బాబు పని మనిషి నాయక్ మీద రాచకొండ సిపికి ఫిర్యాదు చేశారు. కంప్లైంట్ అందుకున్న పోలీసులు నిందితుడు నాయక్ను తిరుపతిలో అదుపులోకి తీసుకున్నారు.
హర్షసాయి కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. హర్షసాయితో పాటు బాధితురాలు కూడా తమ న్యాయవాదులను సీన్లోకి దింపడంతో వీరిద్దరి వివాదంలో షాకింగ్ విషయాలు బయటికి వస్తున్నాయి. ఇక స్టోరీ డిస్కషన్ పేరుతో విల్లాకు పిలిచి కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి బాధితురాలిని అత్యాచారం చేశాడని, వీడియో కూడా రికార్డ్ చేశాడని బాధితురాలి న్యాయవాది నాగూర్ బాబు చెబుతున్నాడు. బాధితురాలు చెప్పేవన్నీ అబద్ధాలే అంటున్నారు హర్షసాయి న్యాయవాది చిరంజీవి. ఆమె హర్షసాయి అతని తండ్రిని వేధించిందని కౌంటర్ ఇస్తున్నారు. హిమాచల్లోని తన సొంత నియోజకవర్గం మండి పర్యటనలో కంగనా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. 3 వ్యవసాయ చట్టాలు కేంద్రం అమలు చేయాలన్నారు. ఆమె వ్యాఖ్యలపై రైతు సంఘాలతో పాటు విపక్షాలు మండిపడ్డాయి. అంతేకాదు, హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ ఈ వ్యాఖ్యలు పార్టీని డ్యామేజ్ చేస్తాయన్న భయం వెంటాడింది. కంగనా వ్యాఖ్యలు వ్యక్తిగతమని, పార్టీకి సంబంధం లేదని బీజేపీ వివరణ కూడా ఇచ్చింది. దీంతో కంగనా క్షమాపణలు చెబుతూ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంది. సాగు చట్టాలను రద్దు చేయాలన్న పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్టు తెలిపింది. తన వ్యాఖ్యలు ఎవరినైనా బాధిస్తే క్షమాపణలు చెబుతున్నట్టు ప్రకటించింది.